Hey guys, welcome to Hani vlogs. ఈరోజు అయితే నేను కొర్ర రైస్తో pongal చేస్తున్నాను. కొర్రలు అంటే తెలుసు కదా, అవి షుగర్కి చాలా మంచిది. సో కొర్ర రైస్తో pongal చేస్తున్నాను, నార్మల్ రైస్ కాకుండా. దానికి మెజర్మెంట్గా ఈ గ్లాస్ అన్నమాట సరిపోతుంది. ఈ గ్లాసు ఒక త్రీ ఫోర్ మెంబర్స్కి సరిపోతుంది. అంటే ఇది ఎక్కువ తినలేము, జస్ట్ డైట్ చేసే వాళ్ళైతే చాలా ఈజీగా ఉంటుంది వాళ్ళకు డైజెషన్ కానీ ఎక్కువ తినలేరు. సో ఈరోజైతే నేను pongal చేస్తున్నాను, అది ఎలాగా చూసేద్దాం. గైస్ చూడండి, ఇవే పొంగ ఇవే అన్నమాట, ఏమంటారు కొర్రలు. చూసారా, ఇలా ఉంటాయి. సేమ్ రాగులు ఎలా ఉంటాయో ఆ టైప్లో ఉంటాయి, కానీ కలర్ చేంజ్ ఉంటాయి. చూడండి, నేను ఫుల్ గ్లాస్ తీసుకున్నా, ఇంత కొంచెం అనుకోకండి, కరెక్ట్ సరిపోతుంది. దీంట్లో ఇంకా మనం పెసరపప్పు వేస్తాం కాబట్టి సరిపోతుంది. ఇవి ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలన్నమాట. చూడండి గైస్, నానబెట్టేశాను. ఒక హాఫ్ అన్ అవర్ నానాలి. తర్వాత ఇప్పుడు మనం పెసరపప్పు తీసుకోవాలి. ఒక గ్లాసు కొర్ర రైస్ తీసుకున్నాం కదా, నేనైతే టూ గ్లాసెస్ పెసరపప్పు తీసుకుంటాను. పెసరపప్పు చాలా చలువ కాబట్టి మంచిది చాలా. వన్ గ్లాస్ కొర్ర రైస్కి టూ గ్లాస్ పెసరపప్పు. Okay, two glasses. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇవి లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎందుకంటే పచ్చి వాసన రాకోకుండా pongal, పెసరపప్పు పచ్చివాసన వస్తే ఏ తినలేరు. సో కొంచెం లైట్గా ఇది వేయించుకుంటే పచ్చివాసన పోతుంది, అప్పుడు pongal చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు మనం దీన్ని లైట్గా ఫ్రై చేసుకుందాం. సో ఇది కొంచెం మీడియంలో సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే తొందరగా బ్లాక్ అయిపోతాయి. సిమ్లో వేయిస్తే లోపల నుంచి బాగా ఫ్రై అయ్యి కొంచెం స్మెల్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే చాలు. చాలా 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 హెల్తీ pongal అంటే చాలామంది తినరు. ముఖ్యంగా హాస్టల్లో ఉన్న ఉండి వచ్చిన అబ్బాయిలు అయితే అస్సలు pongal ఉప్మా అంటే అస్సలు నచ్చదు కదా. ఇంట్లో చేసే pongal వేరు, బయట చేసే pongal వేరు. ట్రై చేయండి ఒకసారి. అది కూడా కొర్ర రైస్తో కాబట్టి చాలా నచ్చుతుంది, ప్లస్ ఆరోగ్యానికి ఆరోగ్యం. పచ్చివాసన పోయిందన్నమాట. మనం వేయించేటప్పుడే తెలుస్తుంది పచ్చివాసన ఉందా లేదా అనేసి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లో తీసుకుందాం. ఇప్పుడైతే పల్లీ చట్నీ చేసుకుందాం. పల్లీ చట్నీ అంటే శనక్కాయల చట్నీ అనమాట. ఇప్పుడు ఒక బౌల్ పల్లీలు తీసుకుందాం, శనగ్గింజలు.
ఇవి వచ్చేసి pongal chutney అనమాట. Pongal with chutney super combination. ఇది కూడా ఎలా చేయాలో నా స్టైల్లో చూపిస్తాను. నా స్టైల్ కాదు, మా అమ్మ అమ్మమ్మ వాళ్ళ స్టైల్ నుంచి ఇలానే వస్తుంది చట్నీ. ఇది చేసి చూపిస్తా చూడండి. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే చట్నీలకి కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. చింతపండు అయితే నానబెట్టేసాను చూడండి. ఈ టైప్లో వేగితే సరిపోతుంది. పల్లీలు వేగాయి కదా, ఇప్పుడు దీన్ని తీసేద్దాం. ఇప్పుడైతే పల్లీలు వేయించాం కదా, ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. మేము కొద్దిగా కారం ఎక్కువ తింటాం కాబట్టి మేము మా కారం తగ్గట్టు మేము వేసుకున్నాం. సో మీరు కారం తక్కువ తినే వాళ్ళైతే పచ్చిమిర్చి కారాన్ని బట్టి వేసుకో. ఈ పచ్చిమిర్చి వేగాలంటే ఇందులో లిటిల్ బిట్ ఆయిల్ వేసుకోవాలి. ఒక టూ డ్రాప్స్ ఆయిల్ లాగా వేసుకొని వేయిస్తే త్వరగా వేగిపోతాయి. ఇలా అయితే సరిపోతాయి. చూసారు, మరి ఎక్కువ వేయించినామనుకో ఇవి పగులి కళ్ళలోకి పడతాయి, టప్ టప్ అని సౌండ్ వస్తుంది, కళ్ళలోకి పడే ఛాన్స్ ఉంది. సో ఇంతవరకు అయితే ఓకే. సో ఇప్పుడు pongal చేయడానికి ఒక కుక్కర్ పెట్టుకుందాం. ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాం. పొంగల్లో నెయ్యి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా ఆయిల్ మిక్సింగ్, ఇది కొంచెం వేగాలి, ఎందుకంటే నూనె కాగాలన్నమాట బాగా, నెయ్యి అంతా కరిగిపోయి. సో ఇప్పుడైతే ఆయిల్ వేడయింది. ఇందులోకి మనం చూసారు కదా దీంట్లో ఏమేమి ఉన్నాయో, మిరియాలు, మిరియాలు చాలా ఇంపార్టెంట్. మిరియాలు, ఆవాలు, జీలకర్ర ఉన్నాయి. సో ఇవి వేసేద్దాం. చూసారా. ఇప్పుడు ఇందులోకి ఇప్పుడు ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ వేసుకుందాం. సి నెక్స్ట్ ఆనియన్, వన్ పచ్చిమిర్చి అండ్ కరివేపాకు. అమ్మో భయం వేస్తుంది, స్మెల్ అయితే అద్దరిపోతుంది అసలు. ఇప్పుడు వీటిని వే కొంచెం ఫ్రై చేసుకుందాం. మరి వీటిని ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు మళ్ళీ, ఎందుకంటే ఇవి కొర్ర రైసు దాంట్లో ఉడుకుతాయి కాబట్టి ఎక్కువ రైస్ ఎక్కువ బాయిల్ చేసుకోకూడదు, ఇది ఎక్కువ ఉడికించకూడదు. బ్రౌన్ కలరు అలా ఏం అవసరం లేదు, జస్ట్ ఎర్రగడ్డలు పచ్చివాసన పోతే చాలు. నేను పచ్చిమిర్చి ఒకటే వేస్తున్నా, ఎందుకంటే ఆల్రెడీ మనం చట్నీలో వేసాం కాబట్టి సో రైస్లో ఏం అవసరం లేదు.
ఓకే, ఈ స్టేజ్లో ఇప్పుడు మనం నానబెట్టుకున్న కొర్రలు ప్లస్ పెసరపప్పుని కూడా కడిగేసి రెండింటిని దీంట్లో వేసేద్దాం. ఇప్పుడైతే ఇవి కొర్ర రైస్ pongal రెండు వేసేద్దాం. చూసారుగా, వేసాం కదా. ఇవి కొంచెం టూ మినిట్స్ అలా ఆయిల్లో ఇలా ఫ్రై చేసేసి ఇప్పుడు వాటర్ వేసేద్దాం. ఇప్పుడు ఇందులో వాటర్ ఎంత మెజర్మెంట్ అంటే ఒక గ్లాసు కొర్ర రైస్ ఉన్నాయి కదా, దానికి వచ్చి నాలుగు గ్లాసులు వాటర్ తీసుకోవాలి. రెండు గ్లాసు పెసరపప్పుకి సిక్స్ గ్లాస్ వాటర్ తీసుకోవాలి. మొత్తం టెన్ గ్లాస్ వాటర్ అన్నమాట. చిన్న గ్లాస్ మేము ఫస్ట్ అయితే ఏది మెజర్మెంట్ తీసుకున్నానో ఆ గ్లాస్తో మొత్తం పది గ్లాసులు వాటర్ వేయాలి. ఎందుకంటే కొర్ర రైస్ చాలా గట్టిగా అయిపోతుంది. సో పది గ్లాసులు వాటర్ వేస్తున్నా. మొత్తం ఈ బౌల్లో కొలిసి పెట్టుకున్నా అన్నమాట. టెన్ గ్లాసెస్ వాటర్ వేసారు కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేద్దాం, లిటిల్ బిట్ అంతే చాలు. జస్ట్ కలర్ చేంజ్ అవ్వడానికి ఎక్కువ పసుపు వేసుకోకూడదు, మరి ఎల్లోయిష్గా వస్తే బాగుండదు. ఇప్పుడు ఇందులో ఉప్పు యాడ్ చేసుకుందాం. నేనైతే అన్నిటికీ కల్లుప్పే వాడతాను. ఒకవేళ మీకు మెజర్ ఒకవేళ తక్కువ అయితే మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు లాస్ట్లో, ఏం పర్వాలేదు, కొద్దిగా తక్కువనే వేసుకుందాం. ఇప్పుడు దీన్ని మిక్స్ చేద్దాం. Mixing mixing okay done. ఇప్పుడు ఇందులో ఇంకేం వేసే పని లేదు. మూత పెట్టేసి విజిల్స్ పెట్టుకోవాలి. ఒక ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతాయి. కొర్ర రైస్ కూడా ఫోర్ విజిల్స్కి ఉడికిపోతాయి, పెసరపప్పు ఉడికిపోతాయి. కానీ మీడియంలో పెట్టుకోవాలి, హైలో పెట్టుకోకూడదు. హైలో పెట్టుకుంటే ఉడకదు, ప్లస్ పొంగిపోతుంది. ఇంకొక టిప్ ఏమంటే ఇది పొంగి అసలు వచ్చేస్తుంది అనమాట. పైన విజిల్ దగ్గర ఫుల్గా ఒక స్పూన్ అనేది దీంట్లో వేసేస్తున్నాను. ఆ స్పూన్ ఉంటే pongal ఫోర్ విజిల్స్ వచ్చేసాయి. చూసారు కదా, అస్సలు పొంగలేదు. నేను లోపల స్పూన్ వేసాను కాబట్టి ఒక్క రవ్వ కూడా బయట రాలేదు. ఇది కడగాలంటే అలా వచ్చినప్పుడు చాలా కష్టం. ఇప్పుడైతే ఎంత బాగుంది చూడండి నీట్గా. సో ఫోర్ విజిల్స్ అయిపోయాయి. దీన్ని ఇప్పుడు ఓపెన్ చేద్దాం. సో ఇప్పుడైతే ఫోర్ విజిల్స్ అయిపోయాయి కదా, ఓపెన్ చేస్తున్నా. చూసారా, టెన్ గ్లాసెస్ వేసినా కూడా. ఇప్పుడు స్పూన్ తీసేద్దాం ఫస్ట్ ఆఫ్ ఆల్.
Okay done. Ten glasses వేసినా కూడా ఇంకా ఇది కొంచెం ఇంత గట్టిగానే ఉంది చూడండి. అయితే ఇప్పుడు వేడివేడిగా తినేకైతే సరిపోతుంది, కొద్దిగా లేట్ అయినా కూడా గట్టి పడిపోతుంది. ఓకే, ఇప్పుడు పిల్లలకి పెట్టేస్తాం. ఇప్పుడైతే ఒక బౌల్లో తీసుకున్నాను పిల్లలకి. దీంట్లో ఇప్పుడు చట్నీ వేద్దాం. అది చెప్పాను కదా పల్లీ చట్నీ అనేసి. ఇట్లే మిక్స్ చేసుకొని తినేస్తారనమాట. నెయ్యి కావాలంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు కొంచెం, ఒక ఫైవ్ సిక్స్ డ్రాప్స్ అలా వేస్తాను, ఎందుకంటే నా కొడుకు చాలా ఇష్టం నెయ్యి. ఇప్పుడు టేక్ it. వందా.
సూపర్ గైస్, స్కూల్కి టైం అయిపోయింది. ఏమో ఫుల్గా కాలిపోతుంది. సూపర్ ఉంది గైస్.